ది క్లాత్ మర్చంట్స్ అసోసియేషన్ వస్త్ర గణపతి కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. 8వ రోజు బుధవారం సాయంత్రం పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. విజయవాడ వన్టౌన్లోని వస్త్రలత వద్ద ది క్లాత్ మర్చంట్స్ అసోసియేషన్ వస్త్రలత ఆధ్వర్యంలో వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ నేతృత్వంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవోపేతంగా సాగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా 8వ రోజు బుధవారం సాయంత్రం గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ సెప్టెంబర్ 5వ తేదీ వరకు జరుగుతున్న వినాయక చవితి ఉత్సవాలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు.
गुणगुरवे गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसकाराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
దేవీ ప్రసాదం తేజోమతం దుర్గా సింధూరం మిదమాశ్రయామి లక్ష్మీ సింధూరం.
పారాయణం చేసిన వారికి, పారాయణం చదివిన వారికి, పారాయణం విన్న వారికి, మరి మనకి ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ మెంబర్స్ వారందరికీ
గ్రంథి శ్రీరామ సుబ్రహ్మణ్య రాధికా గారి దంపతులకు,
ग्रन्थगीताय ग्रन्थगेयाय ग्रन्थान्तरात्मने गीतलीनाय गीताश्रयाय गीतवाद्यपटवे ध्येयचरिताय गायगवराय गन्धर्वप्रियकृते गायकाधीनविग्रहाय गङ्गाजलप्रणयवते वसिष्ठनन्दनाय गौरीहृदयनन्दनाय गौरभानुसुताय गौरीगणेश्वराय। गौरीप्रणयाय गौरीप्रवणाय गौरभावाय धीमहि गोसहस्राय गोवर्धनाय गोपगोपाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఏమండి, ఇందాకటి నుంచి మన బుజ్జి గారు అంటే ఆయనేనండి. మనకి అవకాశం ఇచ్చినందుకు ఒక్కసారి మనందరి తరఫున గట్టిగా, అలాగే అనీష్ గారికి కూడా ఒక్కసారి గట్టిగా. వస్త్రలత ప్రెసిడెంట్ గారికి కూడా తీసేసుకుందాం.
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
వస్తాం వస్తామమ్మా నీ కొండకు మేము వస్తామమ్మా, వస్తాం వస్తాం వస్తామమ్మా నీ కొండకు మేము వస్తామమ్మా. సోమవారం నాడు వస్తామమ్మా నీకు సన్నాజాజులు తెస్తామమ్మా. సోమవారం నాడు వస్తామమ్మా నీకు సన్నాజాజులు తెస్తామమ్మా. మంగళవారం నాడు వస్తామమ్మా నీకు మల్లె పూలు తెస్తామమ్మా. మంగళవారం నాడు వస్తామమ్మా నీకు మల్లె పూలు తెస్తామమ్మా. బుధవారం నాడు వస్తామమ్మా నీకు బంతి పూలు తెస్తామమ్మా. బుధవారం నాడు వస్తామమ్మా నీకు బంతి పూలు తెస్తామమ్మా. గురువారం నాడు వస్తామమ్మా నీకు గులాబీ పూలు తెస్తామమ్మా. గురువారం నాడు వస్తామమ్మా నీకు గులాబీ పూలు తెస్తామమ్మా. శుక్రవారం నాడు వస్తామమ్మా నీకు పసుపు కుంకుమ తెస్తామమ్మా. శుక్రవారం నాడు వస్తామమ్మా నీకు పసుపు కుంకుమ తెస్తామమ్మా. శనివారం నాడు వస్తామమ్మా నీకు చీర సారే తెస్తామమ్మా. శనివారం నాడు వస్తామమ్మా నీకు చీర సారే తెస్తామమ్మా. ఆదివారం నాడు వస్తామమ్మా నీకు మంగళ హారతులిస్తామమ్మా. ఆదివారం నాడు వస్తామమ్మా నీకు మంగళ హారతులిస్తామమ్మా. పౌర్ణమి నాడు వస్తామమ్మా, నీకు పులిహోర గారెలు తెస్తామమ్మా. పౌర్ణమి నాడు వస్తామమ్మా, నీకు పులిహోర గారెలు తెస్తామమ్మా. అమావాస్య నాడు వస్తామమ్మా, నీకు నిమ్మ జ్యోతులు తెస్తామమ్మా. అమావాస్య నాడు వస్తామమ్మా, నీకు నిమ్మ జ్యోతులు తెస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. నీ కొండకు మేము వస్తామమ్మా. నీ కొండకు మేము వస్తామమ్మా.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि। गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि। गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। गानचतुराय गानप्राणाय गानान्तरात्मने। गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे। गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलस्थायिने। गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे। गुरुदैत्यकलक्षेत्रे गुरुधर्मसताराध्याय।
गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
వస్త్రలత ప్రాంగణం వస్త్రలత వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ వారు తెలియజేది ఏంటంటే, ఈరోజు 8వ రోజు, ఈరోజు లలిత కార్యక్రమం జరుగుతుందండి. ఇవాళ 51 మంది ముత్తైదువులతో లలిత బ్రహ్మాండంగా అంగరంగ వైభవంగా జరిగిందండి. ఈరోజు ఈ కార్యక్రమం ఇంతమందితో చేయించినందుకు మా కమిటీ మెంబర్లుగా మేము చాలా సంతోషపడుతున్నాం. ఇదేంటంటే ఎన్విఆర్ స్పాన్సర్స్ ద్వారా ఇలా వస్త్రలత మా స్పాన్సర్ ద్వారా మా ప్రెసిడెంట్ సెక్రటరీల ఆదరణతో ఇంత బాగా జరగడం జరిగిందండి. చాలా thanks అండి. మిగతా భక్తులు అందరూ వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించగా కోరుతున్నాను.
వస్త్ర గణపతి అలాగే వస్త్రలతలో ఇవాళ శ్రీ కనకదుర్గ లలిత పారాయణం బృందం వారిచే సామూహిక కుంకుమ పూజ కార్యక్రమం చేపట్టామండి. సుమారుగా 51 మంది మహిళలతో ఇవాళ కుంకుమ పూజ చేసుకున్నాము. అలాగే ఇవాళ 8వ రోజు విశేషంగా స్వామివారికి కుంకుమ పూజలు చేయటానికి చాలా ఆనందంగా ఉంది. మాకు ఈ అవకాశం ఇచ్చిన వస్త్ర గణపతి వస్త్ర ఉత్సవ కమిటీ వాళ్ళందరికీ మా బృందం అందరి తరపున సుఖినో భవంతండి.
మా వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ 8వ రోజు కార్యక్రమంలో భాగంగా ఈరోజు కనకదుర్గ భక్త బృందం వారిచే లలిత సహస్రనామ కార్యక్రమం, కుంకుమ పూజల కార్యక్రమం ఘనంగా నిర్వహించారండి. వాళ్ళ భక్త బృందం వారు సుమారు 51 మంది మహిళలచే అంతా ప్రోగ్రాం అంతా బాగా జరిగింది. 8వ రోజు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం జరిగింది.
రేపు చెప్పని భోజనం
రేపు చప్పన్ భోగ్ అని 101 రకాల ప్రసాదాలతో స్వామివారికి పంచహారతలు నివేదన అంతా రేపు కార్యక్రమం జరుగుద్దండి.
16 నివేదన భక్తులందరూ
రేపు 9వ రోజు రేపు సాయంత్రం 7 గంటలకి చప్పన్ భోగ్ కార్యక్రమం అండి.
7ంటికి
పంచహారతలు 8 గంటలకి.
భక్తులందరూ వచ్చి
ఎల్లుండి ఉదయాన్నే 11ంటికి ఇక్కడ మేము సరదాగా లక్కీ డ్రా కూపన్స్ ఒకటి పెట్టామండి. ఆ ప్రోగ్రాం తర్వాత మా వస్త్రలత 65 సంవత్సరాలలో భాగంగా 65 కేజీల లడ్డు వేలంపాటు జరుగుద్దండి.
లడ్డు పాట
అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆదరించవలసిందిగా కోరుచున్నాం.
జయప్రదం.